N777 న్యూస్కి స్వాగతం.
నేను రెండు తీసుకుని వెళ్ళిపోతాను తమ్ముడు, ఎక్కువ తీయం కదా.
అధికారులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్న ఏలేశ్వరం నగర పంచాయతీ మండలం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, మరియు ముఖ్యంగా నా మత్స్యకార సోదర సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలిసిందే, గత వారం రోజులుగా నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ఆఖరికి చిన్న చిన్న గ్రామాల్లో ఉన్న సచివాలయం సిబ్బంది దగ్గర నుంచి మండల అధికారుల దగ్గర నుంచి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ వారం రోజులుగా ఒకటే కానీ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు అన్న ఒక ఉద్దేశంతో, ప్రజల భద్రతే మాకు ముఖ్యం అన్న ఉద్దేశంతో మా నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒకే ఒక్క ఉత్తర నుంచి ఇక్కడ మేము మా నియోజకవర్గాల్లో మేము అందరం కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఈ తుఫాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలి, ప్రభుత్వ తరపు నుంచి మనం ఎక్కడా కూడా అలసత్వం చూపించకూడదు అన్న ఉద్దేశంతో మేము వారం రోజులుగా పనిచేసి దాన్ని మనం ఖచ్చితంగా సమర్థవంతంగా ఎదుర్కొన్నామని చెప్పచ్చు. ఎందుకంటే ఈ ప్రకృతి వైపరీత్యాల వలన అక్కడక్కడ ప్రాణ నష్టం ఉంటుంది, దాన్ని మనం ఆపలేం. ప్రాణ నష్టం కాదు, ఆస్తి నష్టం అన్నది జరుగుతుంది. దాన్ని మనం ఆ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుంది అన్నది ఎన్ని అంచనాలు వేసినా అది కొన్ని కొన్నిసార్లు మనం దాన్ని ఆపలేం. అలాంటప్పుడు దాన్ని సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలన్నదే మన లక్ష్యంగా మనం పనిచేసి ఎక్కడా కూడా మన నియోజకవర్గం వైపు చూస్తే ఎక్కడ ఒక్క ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం అన్నది కూడా చాలా తక్కువగా జరిగేలా చూసాం. ఈ వారం రోజులు దగ్గర దగ్గర గత 3 రోజుల నుంచి అయితే ఏదైతే ముంతా తుఫాను మొన్న రాత్రి ఎక్కువగా ఉంటుందని ఈ ప్రచారాలు ఇవన్నీ చూసినప్పుడు ఆ రాత్రి అంతా కూడా మనం ప్రతి చోట ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది అన్నది చూసుకుని పునరావాస కేంద్రాల్లోకి వారిని షిఫ్ట్ చేసి అన్నిటిని కూడా సమర్థవంతంగా ఈ నిత్యావసర వస్తువులు అన్నది ఇవ్వాలి, వారికి అండగా నిలబడాలి అనే లక్ష్యంతో ఈ మత్స్యకార సోదరులకు ఈరోజు ఈ నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అన్నది కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన నియోజకవర్గంలో కూడా మాకు సముద్రం లేకపోయినా రిజర్వాయర్ ఉంది, దాంట్లో చాలామంది దాన్ని నమ్ముకుని బతుకుతున్నారు అని మేము కూడా డిపార్ట్మెంట్ వారి తరఫున వారికి వివరించడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గం నుంచి ఈ నిత్యావసర వస్తువులు మనకి కూడా ఈ సివిల్ సప్లైస్ నుంచి వాటి నుంచి పంపించడం, ప్రభుత్వం తరపు నుంచి మనకు కూడా పంపించడం. ఎక్కడ మాటలు చెప్పేసి ఇంట్లో కూర్చుని మీరు ఈ 4 రోజులు మీరందరూ కూడా చూసే ఉంటారు, మా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా ఫీల్డ్ మీదే ఉండి ఎక్కడా కూడా ఎటువంటి నష్టం జరగకూడదు, ప్రజల భద్రతగా ఉండాలని ఒక లక్ష్యంతో పనిచేసాం. అది మీ అందరికీ కూడా తెలుసు. మేము మాటలు కాదు చేతలతోటే చూపిస్తామన్నది మరొకసారి మేమందరం నిరూపించుకున్నాం. మీ భద్రతని మేము కలకాలం కాపాడుకుంటామన్నది మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మన ఏలేశ్వరం నగరంలో ఒక ఏలేశ్వరం నగరం ఏలేశ్వరంలోనే 107 కుటుంబాలు ఈ మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా మర్రివీడు ప్రాంతంలో 100 కుటుంబాలు, జడ్డంగన్నవరంలో 57 కుటుంబాలు, రమణయ్యపేటలో 26, ఒక్క మన ఈ ఏలేశ్వరం మండలంలోనే 290 మంది మత్స్యకార సోదర కుటుంబాలు ఉన్నవి. వారందరికీ కూడా ఈరోజు 50 కేజీల బియ్యం నిత్యావసరంగా, 1 కేజీ కందిపప్పు, కేజీ పంచదార.
మండలానికి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, అధికారులకు, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులకు మరియు ముఖ్యంగా ఈ మత్స్యకార సంఘానికి సంబంధించినటువంటి సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అంటే ఎంపీ మొదలుకొని MLA కింద స్థాయి వార్డు కౌన్సిలర్ వరకు కూడా ఈ 4 రోజులు ఇల్లు వదిలి పరిస్థితులు మానిటర్ చేస్తా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు, IT శాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒకవైపు, జనసేన పార్టీ అధినేత మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఉధృతిని మానిటరింగ్ చేస్తూ కింద ఉన్నటువంటి కార్యకర్తల్ని గ్రౌండ్ లెవెల్లో పనిచేయండి అని చెప్పి చేయడం, ఎమ్మెల్యేలు చూస్తే వాళ్ళ పనితీరు మిగతా చోట్ల మనం చూడలేదు, కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి MLA గారు మీరు టీవీల ద్వారా లేదంటే ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా చూసే ఉంటారు. నిన్న రాత్రి కూడా ధర్మవరం ప్రత్తిపాడు మండలానికి సంబంధించినటువంటి ధర్మవరం గ్రామంలో పంట నష్టపోయిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు తెలియజేసిన వెంటనే రాత్రి 6:30 7 గంటలు దాటినా కానీ ఖచ్చితంగా ఆ సోదరుల దగ్గరికి పోవాలని చెప్పి పర్యటించి గత 4-5 రోజుల నుంచి ఉధృతంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కింద నాయకులు పనిచేస్తూ ఉంటే, గత 5 సంవత్సరాలు మన రాష్ట్రానికి దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అంట. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి తీసుకొచ్చినటువంటి విపత్తు అని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడటం, అటువంటి వ్యక్తిని.